గ్యాస్ ట్రబుల్ పై యుద్ధం స్మూత్ వార్తోనే సాధ్యం. రివ్మాక్ వారి smooth war hundred percent ayurvedic.
Hyderabad Ramoji film సిటీలో మరో విషాద ఘటన చోటు చేసుకుంది. రెండు నెలల క్రితం ఈవెంట్లో భాగంగా క్రేన్ వైరు తెగిపోయి ఓ సాఫ్ట్వేర్ కంపెనీ కో ఫౌండర్ చనిపోయారు. ఈ ఘటన మరవక ముందే అక్కడ మరొకరు చనిపోయారు. సాయి కుమారి అనే మహిళా ఉద్యోగిని ఈనాడు కార్యాలయంపై నుంచి దూకి ప్రాణాలు తీసుకుంది. సాయి కుమారి గత కొద్ది కాలంగా ఈనాడు కార్యాలయంలో పనిచేస్తోంది. కాల్ సెంటర్ డిపార్ట్మెంట్లో తనను జాయిన్ చేసుకుంది యాజమాన్యం. సాయి కుమారి భర్త కూడా రామోజీ ఫిలిం సిటీలోనే పనిచేస్తూ ఉండగా వీరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు. ప్రతిరోజు భార్యాభర్తలిద్దరూ కలిసి వస్తుంటారు, కలిసి వెళ్తుంటారు. ఈ క్రమంలో ఏం జరిగిందో కానీ సాయి కుమారి ఆఫీస్లోని నాలుగో అంతస్తు పైకి ఎక్కి అక్కడి నుంచి దూకింది. తలకు తీవ్రమైన గాయం కావడంతో ఆమె అక్కడికక్కడే మృతి చెందింది. సాయికుమారి మృతితో అటు యాజమాన్యం ఇటు ఉద్యోగులు షాక్కి గురయ్యారు. అసలు ఆమె ఆత్మహత్య ఎందుకు చేసుకుందో అర్థం కావటం లేదని ఆమె భర్త అన్నాడు. ఈ ఘటన జరిగిన వెంటనే ఈనాడు యాజమాన్యం పోలీసులకు సమాచారం ఇచ్చింది. దీంతో అక్కడికి చేరుకున్న పోలీసులు మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. అలానే కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. సాయి కుమారి ఆత్మహత్యకు గల కారణాలపై ఇతర ఉద్యోగులను అడిగి తెలుసుకుంటున్నారు. కాగా రామోజీ ఫిలిం సిటీలో రెండు నెలల్లో రెండు విషాద ఘటనలు జరగడం చర్చనీయాంశమైంది. ఇక వ్యక్తిగత విషయాల ఒత్తిడా లేక పని ఒత్తిడా తెలియదు. సాయికుమారి ఆత్మహత్య చేసుకుంది. దీంతో పోలీసులు అన్ని కోణాల్లో విచారణ జరుపుతున్నారు. పూర్తి వివరాలు త్వరలోనే వెల్లడిస్తామన్నారు.